ప్రస్తుతం శాసనసభ ఎన్నికల సమరం కొనసాగుతోంది. మరో వారం రోజుల్లో పోలింగ్ ఉండడంతో విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టే అవకాశం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఎన్నికల నియమావళి ప్రకారం బరిలో నిలిచిన ఎమ్మెల్యేలు అభ్యర్థులంతా ఇష్టారీతిన డబ్బు ఖర్చు చేయడానికి వీల్లేదట. మరి ప్రస్తుత ఎన్నికల నిబంధనలు అనుసరించి వ్యయపరిమితి గరిష్టంగా 40 లక్షలు మాత్రమే విధించబడినది. అయితే ఈ వ్యయపరిమితి గతంలో ఉన్న దానికంటే క్రమంగా ఇంతింతై వటుడింతై అన్న చందంగా పెరుగుతూ వస్తోంది. భారతదేశంలో స్వాతంత్రానంతరం 1952లో జరిగిన తొలి సాధారణ ఎన్నికల్లో అప్పటి అసెంబ్లీ నియోజకవర్గాల ఎన్నికల్లో పోటీ చేసిన ఒక్కో ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్నికల ఖర్చు గరిష్టంగా లక్షగా నిర్దేశించబడింది. అప్పటి నుంచి ప్రతిసారి పెరుగుతూ వస్తోంది. ప్రస్తుతం 2023 ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థికి గరిష్టంగా 40 లక్షలు ఖర్చు చేయడానికి వ్యయపరిమితి విధించబడింది. అంటే ఎన్నికలు ప్రారంభమైన 7 దశాబ్దాల కాలంలో దాదాపు 40 రెట్లు పెరుగుతూ వచ్చింది. నామినేషన్ వేసిన రోజు నుంచే లెక్క షురు. 2014 అసెంబ్లీ ఎన్నికలకు 28 లక్షలుగా ఉన్న అభ్యర్థుల వ్యయ పరిమితిని కేంద్ర ఎన్నికల కమిషన్ ఏకంగా 40 లక్షలకు పెంచింది. లోక్సభ ఎన్నికల వ్యయ పరిమితిని 95 లక్షలుగా నిర్ణయించింది. నామినేషన్ వేసిన రోజు నుంచి పోలింగ్ జరిగే వరకు అభ్యర్థి చేసే ఖర్చును ఎన్నికల ఖర్చుగా పరిగణిస్తారు. పార్టీ చేసే ఖర్చు మాత్రం అభ్యర్థి వ్యయంలోకి రాదు. ఎన్నికల ప్రచారానికి అభ్యర్థులు చేసే ఖర్చులను బ్యాంకు ఖాతా ద్వారానే నిర్వహించాలి. అందుకోసం నామినేషన్ దాఖలు చేసే నాటికే పోటీలో ఉన్న అభ్యర్థులంతా కొత్తగా బ్యాంక్ అకౌంట్ ప్రారంభించుకుంటున్నారు. ఓటర్లను ప్రలోభపెట్టేందుకు లేదా ప్రభావితం చేసేందుకు అభ్యర్థులు ఎలాంటి ఖర్చు చేయరాదని ఎన్నికల నిబంధనలు స్పష్టం చేస్తున్నాయి. ఎన్నికల తనిఖీల్లో పట్టుబడిన తాయిలాలను అభ్యర్థుల వ్యయంలో చేర్చాలని ఎన్నికల కమిషన్ తాజాగా ఆదేశాలు జారీ చేసింది. రోజువారీగా అభ్యర్థులు చేసే వ్యయంతో పాటు పార్టీ జెండాలు, బ్యానర్లు, కరపత్రాలు, పోస్టర్లు, టోపీలు, కండువాలు, భోజనాలు, వాహనాల అద్దె, ఇంధన ఖర్చులు, సభా వేదికలు, మైకులు, పత్రికలు, టీవీ, సోషల్ మీడియా ప్రకటనలకు చేసే ఖర్చులను కలిపి అభ్యర్థి ఎన్నికల వ్యయంగా లెక్కిస్తారు. వీటిలో ప్రతిదానికి బిల్లులు చూపించాల్సి ఉంటుంది. వీటన్నింటికీ ఎన్నికల సంఘం ధరలు నిర్ణయిస్తుంది. వాటి ప్రకారమే లెక్కలు చూపించాల్సి ఉంటుంది. ఇవి గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో వేర్వేరుగా ఉన్నాయి. పెరుగుతున్న వ్యయ పరిమితి 1952 సాధారణ ఎన్నికల్లో లక్షతో ప్రారంభమైన ఎన్నికల వ్యయ పరిమితి 1962 నాటికి 3 లక్షలు, 1971 నాటికి ఎన్నికల నాటికి 4 లక్షలు, 1975 నాటికి 5 లక్షలు పెరుగుతూ వచ్చింది. అలాగే 1984లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏకంగా 10 లక్షలకు చేరువైంది. 1991 నాటికి మరో 2 లక్షలు పెరిగి 12 లక్షలకు చేరుకుంది. 1999లో 15 లక్షలు, 2004లో 17 లక్షలు, 2009లో 26 లక్షలకు చేరువైంది. అలాగే 2014లో 28 లక్షల వ్యయ పరిమితిని విధించారు. ప్రస్తుతం జరుగుతున్న 2023 ఎన్నికల్లో ఈ గరిష్ట వ్యయ పరిమితి 40 లక్షలకు చేరుకుంది.
వ్యయ పరిమితి పెరుగుదల ఎలా ఉంటుందంటే సంవత్సర వ్యయ పరిమితి చూసుకుంటే మనము 1952 నుంచి చూస్తే 1952 1, 1962లో 3 లక్షలు, 1971లో 4 లక్షలు, 1975లో 5, 1984లో 10, 1991లో చూసుకుంటే 12, అలాగే 1999లో 15, 2004లో చూసుకుంటే 17, 2009లో 26, 2014లో 28కి చేరుకుంది. అలాగే మొత్తానికి ఇప్పుడు జరుగుతున్న 2023 ఎన్నికల్లో 40 లక్షలకు చేరుకుంది.